అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చేసి political analyst and high court advocate Prashanth గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈసారి మన తెలంగాణలో చూస్తుంది ఏంటంటే ఈ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ కన్నా ముఖ్యంగా phone tapping. ఈ phone tapping అసలు ఈ ఫోన్ ట్యాపింగ్లో చాలా అల్లకల్లోలం అయితే సృష్టించింది. ఇదే క్రమంలో సమంత నాగ చైతన్య విడాకులు కారణం కూడా ఈ phone tapping అని మనం బాగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి, వ్యాఖ్యలు కూడా చాలా చాలా మంది చేస్తున్నారు. అదేవిధంగా కేటీఆర్ కూడా ఆ పక్కన వాళ్ళు phone tapping చేసి విన్నారని వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఇది ఎంత మేరకు వాస్తవం సార్?
అంటే ఇప్పుడు అది న్యాయస్థానంలో ప్రూవ్ అయిందండి. ఈ ప్రణీతరావు గారు పోలీస్ అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి కస్టడీ పొడిగించి మన హైకోర్టులో అతను కస్టడీ పిటిషన్ అది డిస్మిస్ అయింది. అప్పుడు నేను హైకోర్టులోనే ఉన్నాను.
ఓకే.
మా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గౌరవ పల్లె నాగేశ్వరరావు గారు దాన్ని వాదించి ఆ కేసు డిస్మిస్ చేయడం జరిగింది.
ఓకే.
అయితే దాని తర్వాత చాలా విషయాలు అతను కూడా బయట చెప్పడం జరిగింది. దీంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తి స్వేచ్ఛకు అది భంగం కలిగిస్తుంది. అది so privilege is been destroyed by the accused. వాళ్ళు చేయడం అనేది చాలా తప్పు. ఇంకోటి ఏంటంటే ఈవెన్ భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు కూడా విన్నారని చాలా ఇప్పుడు టాక్ వస్తుంది.
విన్నారంట సార్? అవును.
ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది అంటే అప్పుడు దాని పర్పస్ వేరుండే. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు చేస్తారు? ఎవరైనా టెర్రరిస్టుల ద్వారా, లేదంటే ఇప్పుడు మనకు మన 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 ప్రాంతంలో కొంచెం నక్సలైట్స్ ఉండే, నక్సలి అలాంటి ఏమైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా వాళ్ళ ద్వారా మనకి ఏమైనా సొసైటీకి ఏమైనా హాని జరుగుతుంది అన్నప్పుడు అది ఒకటి అని ఎస్ఐబి సంస్థకున్న అధికారాలతోని వాళ్ళు పర్మిషన్తోని కొన్ని ట్రేస్ అవుట్ చేసి కొన్ని మాత్రమే వాళ్ళు వినేవారు, రహస్య ఏమైనా సంభాషణలు ఉంటాయి.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ స్వలాభానికి ఏంటంటే చిన్న చిన్న కామెడీకి ఏదో వాళ్ళ వ్యక్తిగత ఆనందానికి ఇప్పుడు కేటీఆర్ గారి మీద అవే ఆరోపణలు వస్తున్నాయి కదా, హీరోయిన్స్ సంభాషణ ట్యాప్ చేశాడని, అవి అన్నీ ట్యాపింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ సంభాషణ విని వాళ్ళకి వినిపించండి, ప్రైవసీ టాక్స్, ఇవన్నీ ప్రైవసీ టాక్స్ వినడం అది చట్టరీత్యా నేరం. అందుకే ఫస్ట్ భారతదేశంలోనే టెలిఫోన్ యాక్ట్ ప్రకారం ఇప్పుడు వాళ్ళపైన టెలిఫోన్ చట్టం ప్రకారం వాళ్ళకి సీరియస్, ఇప్పుడు ఈడీ చట్టం ఎట్లుంటుందో ఈ టెలిఫోన్ చట్టం కూడా అంత స్ట్రిక్ట్గా ఆ శిక్షలు ఆ విధంగా ఉంటాయి.
ఓకే.
దాని ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇప్పుడు నాంపల్లి కోర్టులో.
అవును.
First time India wide telephone చట్టం ద్వారా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
సార్, ఒక్క సమంత నాగ చైతన్యనే కాకుండా చాలా మంది హీరోయిన్లు అలా చాలా హెరాస్ చేశారంట. వాళ్ళ దగ్గర నుంచి చాలా డబ్బునైతే గుంజడం అయితే జరిగిందంట.
<laughs> డబ్బా
ఏది ఈ ఫోన్ ట్యాపింగ్, కాల్ రికార్డింగ్ చేసి వాళ్ళకి వినిపించడం ద్వారా. దానికి మీరు ఏమంటారు?
అంటే అవునండి, ఇప్పుడు అది కొన్ని ప్రైవసీలో ఎవరైనా మనం మాట్లాడుతుంటాం.
అవును.
ఇప్పుడు బై మిస్టేక్ ఎవరితో మనం ఫ్రీగా ఫోన్ అంటే ఏంటంటే మనం ఫ్రీగా మాట్లాడుకుంటాం. ఇప్పుడు మన గ్రూప్లో మాట్లాడాలంటే కొంచెం మనం లిమిటెడ్గా రిజర్వ్గా మాట్లాడతాం.
అవును.
ఫోన్ అంటే ఎవరు లేరనుకుంటాం కదా, ఇది లైఫ్లెస్ టూల్, దీంట్లోకి దీంతో ఏంది ఎదుటి వారికి వినొస్తుంది, మన ఇద్దరమే మాట్లాడుతున్నాం కానీ ఫ్రీగా మాట్లాడేస్తారు. ఆ రహస్య ఆ మాటలు కూడా వాళ్ళు చేస్తే కంపల్సరీ దాంట్లో ఫ్యాక్ట్స్ అనేవి తెలిసిపోతాయి. ఫ్యాక్ట్స్ అని బహిర్గతం అయితే వాళ్ళు మాట్లాడిన వ్యక్తి అదే నేను చెప్పిన నిజాలన్నీ బయట తెలిసిపోయినా ఒక దానికి ఆత్మ న్యూనత భావానికి చేరుకునే అవకాశం ఉంది. అయితే ఇది చేయడం అనేది చట్టరీత్యా నేరం అని చెప్తున్నారు, దానికి అంత కఠిన శిక్షలు ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ 1 by 1 prove అవుతున్నాయి.
సరే, అవును అవును.
అది ఓన్లీ పొలిటికల్ గెయిన్ గురించి చేసారంటే కాదు. ఇక్కడ ఏమవుతున్నాయంటే వాళ్ళ వ్యక్తిగత మానసిక ఆనందానికి కూడా కొన్ని ట్యాపింగ్లు చేసి బ్లాక్మెయిల్ చేశారు.
అవును.
ఇక మీరు అన్నట్లు వాళ్ళని సెక్షువల్ అబ్యూజ్, సెక్షువల్ ఇంటెన్షన్తో to get some sexual pleasure గురించి కూడా వాళ్ళని చేశారనేది అక్కడ మాటలు వస్తున్నాయి మీడియాలో.
అవును.
చాలామంది మా senior advocate, senior politicians, senior analyst కూడా వాళ్ళు మాట్లాడుతారు ఈ విషయాలు. కానీ ఇది అప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మొన్న అక్కడ ఇది ఎమ్మెల్యేస్ని చేస్తున్నప్పుడు ఒక ఫామ్ హౌస్లో కెమెరాస్ చూపెట్టారంటే ఎవరెవరు మాట్లాడుతున్నారని, ప్రైవసీ టాక్స్ అవి ఎక్కడో జరిగినాయి కూడా ఒక స్క్రీన్ పైన చూపెట్టారు, కెమెరా 1 కెమెరా 2, అవి కూడా ఫోన్ ట్యాపింగ్లో భాగమే.
ఓకే. ఓకే.
మొన్న ఒక నందకిషోర్ అయిన వ్యక్తి, అతను కూడా ఫేమస్, ఆయన వచ్చి చెప్తున్నాడు. మరి అప్పుడే అది దృష్టికి వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చింది. కానీ దాన్ని శిక్షగా దాన్ని తప్పుగా చేసడానికి అది అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు. అది కూడా దాన్ని అక్కడి నుండి ఇవన్నీ అది కూడా ఒక ఎవిడెన్సే. ఇలా ఫోన్ ట్యాపింగ్ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు పోలీస్ అధికారులందరూ ఇప్పుడు అరెస్ట్ కావడం జరుగుతుంది. తర్వాత దానికి ఉన్న రికార్డ్ని డిస్ట్రాయ్ చేసినట్టు, కానీ అది ఎక్కడ పోదు, ఇది జరుగుతుంది అనేది జరిగింది.
సార్,
ఇప్పుడు మన హైదరాబాద్ అనేది ఇప్పుడు చూడండి, మనకు ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క దానికి ఫేమస్ అయిపోతుంది.
అవును,
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లా మన ఇది తెలంగాణ అనేది అన్ని విధాలుగా not only క్రైమ్లో చాలా ఫేమస్ అయిపోతుంది వరల్డ్ వైడ్.
హైదరాబాద్ ఫేమస్. అవును.
ఇప్పుడు మనకు లిక్కర్ స్కామ్ అయిపోయింది, ఇప్పుడు ఇది ఫోన్ ట్యాపింగ్లో ఫేమస్ అయిపోతుంది. ఇంకా దేంట్లో అవుతుందో మన తెలంగాణ ప్రజల మన అదృష్టం ఎట్లుందో మనం చూసుకోవాలి. మనం భగవంతుని పైన భారం వేసి బతకాల్సిన పరిస్థితి ఉంది.
సరే, ఈ ఫోన్ ట్యాపింగ్లో భాగంగా లాస్ట్ టైం ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ సంపాదించిన డబ్బు దాదాపు 10,000 కోట్లకు పైగా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సంపాదించారన్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే ఇప్పుడు దాంట్లో అవకాశం ఉందండి. కొన్ని కొన్ని ఇప్పుడు కొన్ని దాంట్లో ఏంటంటే ఎలక్ట్రానిక్ విట్నెస్ ఎవిడెన్స్ కావాలంటారు. అవి దాన్ని పెడితే అప్పుడు ఫోన్ ట్యాపింగ్లో జరిగిన రికార్డ్స్ పెడితే వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుంది, వాళ్ళ గిల్టీ will be proved అంటే వాళ్ళకి భయం ఉంటుంది. భయం అయితే ఎంబ్రాసింగ్ అయిపోతే తెలిసిపోతుంది, అక్కడ ఏం చేయలేం కదా. వాయిస్ అంతా DNA test అన్నీ మ్యాచ్ అయిపోతే okay, they will be put into beyond the bars, అదే జరుగుతుంది. కాబట్టి అక్కడ జరిగి ఉండొచ్చు. ఇప్పుడు అన్ని తిరిగి ఎక్కడ పోది, నదులన్నీ కలిసి సముద్రం కలిసినట్టు అన్ని కారణాలన్నీ డబ్బు దగ్గరికి వస్తాయి. లాస్ట్కి వస్తాయి డబ్బే మెయిన్ ప్రామాణికం అవుతుంది.
అవును అవును.
ఎంత డబ్బు సంపాదించుకోవాలి ఇక్కడ మనం చూడాలి. మరి రాజకీయ నాయకులకు నేను చెప్పేది కాదు, చిన్నప్పుడు మన పాఠ్య పుస్తకాలు చదువుకునే వాళ్ళం, దురాశ దుఃఖానికి చేటు అని.
అవును.
దురాశకు ఎందుకు పోవాలి, ఏదో ఉన్న లిమిటెడ్ దాంట్లో సంతోషంగా బతికితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఎవరైతే ఆ phone tapping చేశారో వాళ్ళ సొంత భార్య ఆ ఫోన్ మాట్లాడినా సరే వాళ్ళ సొంత భార్య phone tapping చేసి వీళ్ళు ఆ ఫోన్ కాల్స్ విన్నారంట. అది ఎంత మేరకు వాస్తవం?
అదే అవునండి, ఇప్పుడు అది చెప్తున్నారు. సంతోష్ గారు అని మన కేసీఆర్ గారి దగ్గర ఉండేవాళ్ళు, అతను కూడా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఏదో అది చెట్లు పెట్టే కార్యక్రమాలు చేశారు. తర్వాత ఇప్పుడు ఏం జరిగిందంటే అతను ఏదో ఆయన హాబీకు ఏదో ఇట్లా ఇంట్లో ఉంటాయి కదా చిన్న చిన్న, ఇప్పుడు మన పిల్లలు అవి చేసినట్టు మన వీడియోస్ రికార్డ్ చేసి మనకు చూపెట్టేస్తున్నట్టు వాళ్ళు అట్లా చేశారంట. కానీ that will be given into the entire world కదా. ఇప్పుడు ఆ వాళ్ళని మించిన సైబర్ నేరస్తులు ఉన్నారు, మరి వీళ్ళకి ఇంత తెలిస్తే వాళ్ళు దాన్ని ఎంత మిస్యూజ్ చేస్తారు అది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు సైబర్ నేరాలు చాలా జరుగుతున్నాయి, యాప్స్ వచ్చినాయి, మిస్యూజ్ అవుతుంది, మార్ఫింగ్ అవుతున్నాయి ఫోటోలు.
అవును అవును.
ఇలాంటి క్రైమ్ అనేది అది ఒక ఎలక్ట్రానిక్ క్రైమ్ అనేది చాలా వివిధ రూపాలలో ఉన్నాయి. మరి వాళ్ళు మరి రాజకీయంలో ఉన్న వాళ్ళకి అలాంటి అసలు అలాంటి ఆలోచన తగదని చాలామంది మేధావులు అంటున్నారు.
సార్, ఆ phone tapping చేస్తున్నారు కదా సార్, సంబంధించిన సామాన్లు మొత్తం బీఆర్ఎస్ పార్టీ మొత్తం దానికి ఫండింగ్ ఇచ్చిందండి. దాదాపు ఒక 100 కోట్లకు పైన ఆ phone tapping సామగ్రి ఏదైతే ఉందో అదంతా ఒక వేరే వేరే దేశం నుంచి తెప్పించారంట.
ఎస్ అవునండి, ఆ విదేశాల నుండి తీసుకొచ్చి ఇప్పుడు ఇజ్రాయెల్ అనేది చాలా ఫేమస్, అక్కడ నుండి కొన్ని తీసుకొచ్చారు అంటారు.
అది ఏ మేరకు వాస్తవం అది?
టెక్నాలజీ బాగుంది, తర్వాత వేరే దేశాలకు వెళ్ళి తెప్పించి తీసుకొచ్చారని చెప్తారు. రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా కొన్ని అవి రిసీవర్స్ అన్నీ పెట్టారని చెప్తారు.
వాళ్ళ ఇంటి చుట్టుపక్కల కూడా పెట్టారంట.
చాలా అక్కడ చాలా చోట్ల పెట్టారని చెప్పారు. ఎందుకంటే అప్పుడు పోలీసు ఈవెన్ ఎస్ఐకి వాళ్ళకు కూడా కొన్ని అధికారులు ఇచ్చారు, లోకల్ పొలిటికల్స్ వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయండి ఎస్ఐలకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్టేషన్ ఆఫీసర్కి ప్రతి ఒక్కరికి ఇచ్చారన్నమాట.
అవును.
చిన్న మీ మీద మన ఎవరి మీద అనుమానం ఉంటే మన ఫోన్ ట్యాప్ చేసిండి మనకు వచ్చారు, అవి ఆటోమేటిక్గా అన్నీ వాళ్ళకు అయిపోయాయి, డేటా మొత్తం వచ్చేది. అలా జరిగింది అక్కడ. అంటే మరి
అంటే సుమారు ఎన్ని వందల కోట్లు సుమారు ఖర్చు అయ్యి ఉంటుంది సార్ మీకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం?
ఇప్పుడు అసలు ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ తర్వాత లెక్కలు కోట్లు మిలియన్స్ బిలియన్స్ అసలు డబ్బుకి విలువ లేకుండా అయిపోయింది, మనం చెప్పలేకుండా అయిపోతుంది. ఎన్ని కోట్లు అంటే ఏమని చెప్పొస్తాయి చెప్పండి. ఏ స్కామ్ తీసుకున్నా మనం సింపుల్గా చెప్పడానికి లేదండి. ఇప్పుడు ఏదో బంగారం విలువ ఇది తులం బంగారం 50,000 ఉంది అన్నట్టు చెప్పడానికి లేదు అక్కడ.
అవును.
నాలాంటి దానికైతే అవి నాకు అది ఊహకందని కోట్ల విలువైన మాటలు అవి. మరి అట్లాంటి అవినీతికి పాల్పడి మరి రాజకీయ అవినీతికి పాల్పడి చేయడం అనేది చాలా చట్టాలు మారాలి యాక్చువల్లీ. ఇలాంటివి జరగకుండా చేయాలంటే స్ట్రిక్ట్గా చట్టాలన్నీ మళ్ళీ మన ఇప్పుడు మొన్న రీసెంట్గా బీజేపీ ప్రభుత్వం ఉన్న చట్టాలకు పేర్లు మార్చింది, కానీ ఇంకా స్ట్రిక్ట్గా ఇలాంటివి కూడా చట్టాలు తీసుకొచ్చి ఇమ్మీడియట్గా వాళ్ళని లైఫ్ టైం ఇంకోసారి రాజకీయాలు రాకుండా అలాంటి వ్యక్తులను రాజకీయాలకు రాకుండా వాళ్ళని కంప్లీట్గా బ్యాన్ చేసి సీల్ వేసి is not fit for elections అని ఒక డిక్లరేషన్ లాగా ఇచ్చేయాలి. అలాంటి చట్టాలు తీసుకొస్తే ఇలాంటివి జరగవు. ఇప్పుడు ఇన్ని విధాలుగా వాళ్ళకు ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తే రేపు భవిష్యత్తు ఏముంటుంది చెప్పండి.
అదే.
మరి ఒక రాజకీయ నాయకుని పాత్ర ఏంది? ఒక తండ్రి లాంటోడు, ఒక తల్లి లాంటి వాళ్ళు వాళ్ళ పిల్లలను సన్మార్గంలో పెట్టి పెంచాలి, ప్రజల్ని సన్మార్గంలో పెట్టి ఒక దేశ రాష్ట్ర అభివృద్ధి సాధించాలి. వాళ్ళే ఇవన్నీ ఇట్లా అవకాశాలు ఇస్తే మిగతా సామాన్య ప్రజలు ఏం కావాలి?
Okay sir.
కాబట్టి ఇంకా మళ్ళీ మనం we have to go back. మన అప్పుడు పూర్వకాలంలో ఎంత నీతిగా నిజాయితీగా ఒక క్రమశిక్షణతో ఉండే రాజకీయ నాయకుల వాళ్ళని మళ్ళీ వాళ్ళ మార్గాన్ని అవలంబించాల్సిన అవసరం ప్రస్తుత రాజకీయ తరానికి ఉందని నా అభిప్రాయం అండి.
Okay sir, thank you sir.